పంటని కోల్పోయి ధ్వంసం చేసి, ఇప్పుడు నిన్న సభ జరిగింది, 50 ఎకరాలు సభ, 50 ఎకరాలు మొక్కజొన్న, పత్తి, ఈ పంటలు, మిర్చి, ఈ పంటలు ఉన్నాయి. ఒక్కొక్కరికి వాళ్ళ గొడవ చేయకుండా ఉండటానికి 70,000 పరిహారం ఇచ్చి పంటలు మొత్తం ధ్వంసం చేశారు. ప్రధాన సభ కోసం పంటలను ధ్వంసం చేసే అంత అభివృద్ధి ఇది. ధ్వంసం చేయటమా ఇది అభివృద్ధి? మీకు ఖాళీ స్థలాలు దొరకలేదా? ఎక్కడ కర్నూలులో ఖాళీ స్థలం దొరకలేదా సభ పెట్టుకోవటానికి? పంటలను ధ్వంసం చేస్తేనే మోడీ సంతోషిస్తాడా? అంటే ఈ రకంగా సంపదను ధ్వంసం చేసి ఇదే అభివృద్ధి అని చెప్పి ప్రజలను ఏమార్చడం అనేది క్షమించరానటువంటి నేరం. ఇక ముందైనా తెలుగుదేశం కూటమి వాళ్ళు ప్రధానిని పిలిపించి పొగడ్తలతోటి మెహర్బానీ కోసం ఈ రాష్ట్రానికి అన్యాయం చేయొద్దు. ఆ మోడీ పాపంలో పాలు పంచుకున్న వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు బాగుపడలే. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి సగం కారణం మోడీ, మోడీని మోయటమే, పల్లకి మోయటం. 2019లో చంద్రబాబు ఓడిపోవటానికి మోడీ పల్లకి మోయటమే కారణం.